So hi friends, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే డీజే షాప్ లేదంటే సౌండ్ సిస్టమ్ గురించి బ్యానర్ చేయమని చా అంటే ఒక అతను అడిగాడు, చాలాసార్లు అడిగాడు. సో అతను అన్నయ్య కోసం కాదు, మీరు ఏమన్నా సరే నేను చేస్తాను. ఎందుకంటే మనకి ఇప్పుడు మంచి ఫామ్లో ఉందన్నమాట. నాకు ఇప్పుడైతే మంచిగా చేస్తాను అనమాట. అడగండి, మీరు ఏమైనా అడగండి. వెడ్డింగ్ సీజన్ కాబట్టి మనం ఇప్పుడు ఏంటంటే వన్ బై వన్. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ అంటే ఏంది, జ్యువెలరీ జ్యువెలరీ గురించి చేసాము అంటే బంగారం గురించి. తర్వాత పెళ్లి బ్యానరు ఒకటి చేసేసాను, ఇంకా చాలా కూడా ఉన్నాయి మన దాంట్లో. తర్వాత సేవ్ the date దాని గురించి కూడా నేను చేస్తాను. ఒకవేళ ఒకవేళ మీరు ఆపుకోలేని బ్రో, నాకు ఇంకా మంచి మంచి కావాలనుకుంటే ఆల్రెడీ నేను చేశాను, చూసుకోండి. తర్వాత ఇంకోటి ఏంటంటే డీజే సౌండ్ లైటింగ్స్. అంటే మనకి ఇప్పుడు పార్టీ పెళ్లి చేయాలంటే ఖచ్చితంగా లైటింగ్స్ గురించి డీజేలు ఖచ్చితంగా ఉండాలి కాబట్టి దీని గురించి చేశాను. అంటే మనం చూడండి ఒక లైన్లో వెళ్ళిపోతున్నాం అనమాట. తర్వాత క్యాటరింగ్ గురించి కూడా చేస్తాను. అది క్యాంటీన్, మీరు క్యాంటీన్ అంటారు, క్యాటరింగ్ అంటారు, సంథింగ్ సంథింగ్ దాని గురించి కూడా చేస్తాను. అంటే ఉంటారు కదా వేరే వాళ్ళు పిస్తా హౌసు, అన్నపూర్ణ క్యాటరింగ్స్ అని, అంటే వాళ్ళ గురించి కూడా చేస్తాను. తర్వాత ఇంకా వస్తూనే ఉంటాయి లడ్డు బూందీ పెళ్ళిళ్ళకి పెట్టేది, ఇవన్నీ మనం చేస్తాము. తర్వాత మనకి ఇంకా మీరు అడగండి, ఇంకా నేను చేస్తాను. మూవీ బ్యానర్ కూడా అడుగుతున్నారు, మూవీ బ్యానర్ కూడా చేస్తాను. సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దాంట్లో యూట్యూబ్ ఛానల్లో మన సబ్స్క్రైబర్ల కంటే సబ్స్క్రైబర్లు నా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎక్కువ వస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అస్సలు చూడటం లేదు. చూసుకో చూసారు కదా, seventy seventeen percent sound subscribe చేసిన వాళ్ళు చూస్తున్నారు, eighty three percent unsubscribe percent చూస్తున్నారు. సో ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే మన వీడియోస్ సెర్చ్ చేయకుండానే మీరు చూడొచ్చు అనమాట. మన వీడియోస్ అనేవి సెర్చ్ చేయకుండానే చూసుకోవచ్చు. సో సెర్చ్ చేయకుండానే చూడొచ్చు అనమాట మీరు. సో మళ్ళీ మళ్ళీ మీరు సెర్చ్ చేసి చూసి రాకుండా ఆటోమేటిక్గా మీకైతే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. నేను పెట్టిన వన్ సెకండ్కే వచ్చేస్తుంది. మీరు పెట్టిన పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో చూసుకొని మీరు ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. సో తర్వాత ఇప్పుడు నేను ఎలాగ యాడ్ చేశాను, ఎలాగ చేశానో చూపిస్తాను. ఎందుకంటే నాకు ఫాంట్స్ యాడ్ చేయటం కాపీరైట్స్ పడతాయి కాబట్టి నేను మామూలుగా చూపిస్తాను చూడండి. So first of all pixel app open చేస్తున్నాను. పిక్సెల్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇలా వస్తుంది న్యూ టెక్స్ట్ అని, దాన్ని డిలీట్ చేసుకున్నాను. డిలీట్ చేసుకున్న తర్వాత సైజ్ అనేది మీకు చూపిస్తాను చూడండి. సో సౌండ్ సిస్టమ్ గురించి కూడా చేశాను. తర్వాత డెత్ బ్యానర్ కూడా చేశాను. సో ఒకవేళ మీకు కావాలనుకున్న వాళ్ళు కింద కామెంట్ చేయండి, నేను పక్కా చేస్తాను. తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. సో చూసుకోండి, మీకు ఒకవేళ నచ్చకపోతే మీరైతే ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. సో మీకు నచ్చకపోతే దీన్ని అయితే నేనైతే బ్యాక్గ్రౌండ్ ఇస్తాను కదా, దాన్ని ఏం చేస్తానంటే దీన్ని ఇలా కలర్ చేంజ్ చేసుకోవచ్చు అనమాట. మీకు నచ్చిన కలర్ పెట్టుకోవచ్చు. సో నేను పెట్టిందే కాకుండా మీకు నచ్చిన కలర్ తయారు చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే సైజ్ చూసుకోండి, పదిహేను పదిహేను బై పది సైజ్ అనమాట. అంటే విడత్ ఏమో పదిహేను, హైట్ ఏమో పది. తీసుకున్న తర్వాత నేనైతే ఇది తీసుకున్నాను. సో ఈ కలర్ కూడా మీరు మార్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు సపోజ్ నేను చూడండి, ఇది కాదు, సో సారీ ఇది కాదు, మన ఇంకా కలర్స్ అనేవి మనం మార్చుకోవచ్చు. ఇంకా చాలా కలర్స్ అని మనం సపోజ్ చూడండి, మనం ఈ కలర్ పెట్టుకోవచ్చు, లేదా ఈ కలర్ పెట్టుకోవచ్చు, బ్లాక్ కలర్ పెట్టుకోవచ్చు, గ్రీన్ కలర్ పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. మీ ఎడిటింగ్లోకి ఉంటుంది అన్నమాట అంతా. మీ ఎడిటింగ్ మీ కళ్ళకి ఎలా కనిపిస్తుందో అలాగే చేయండి. మీ కస్టమర్ గురించి ఆలోచించబాకండి. కస్టమర్కి ఏదైనా సరే బాగుంది బాగుంది అంటారు కానీ బాగాలేదు బాగాలేదు అంటారు అన్నమాట. ఒకవేళ అనప ఒకవేళ మీరు చెప్పండి, సో మనకి పైన లైట్ కలర్ తీసుకుంటే కింద డార్క్ కలర్ తీసుకోవాలని చెప్పండి. చూసారు కదా, మనం ఏం చేసామంటే ప్రభలు తిరునాళ్ళ, మన ఆంధ్ర వాళ్ళకే తెలుసు అన్నమాట ఈ తిరునాళ్ళ గురించి. సో మనం హైదరాబాద్లో చూసుకుంటే సాలిడ్ కలరే ఉంటాయి, అంటే మల్టీ కలర్ అనమాట. ఆంధ్రాలో ఏంటంటే మల్టీ కలర్లో బ్యాక్గ్రౌండ్స్ అయితే ఉంటాయి. ఆంధ్రాలో తెలు తెలంగాణలో ఏంటంటే ఓన్లీ ఒకటే గ్రీన్ కలర్ తీసుకుంటే గ్రీన్ కలర్ తీసుకుంటే బ్యాక్గ్రౌండ్ అనేది, లేదంటే వైట్ కలర్ తీసుకుంటే వైట్ కలర్ తీసుకుంటే బ్యాక్గ్రౌండ్ అనేది. మనం ఏంటంటే అన్ని కలర్ మల్టీ కలర్ మిక్స్ చేసి కొడతాం అనమాట. ఇలా కొట్టడం వల్ల ఏంటంటే మనకి కళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట, చూడటానికి మంచిగా అనిపిస్తుంది. సో ఎలా చేసుకోవాలో చూస్తాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను లేట్ చేయకుండా చేస్తాను చూడండి. సో ఎన్ని తీసేసుకున్నాను. సో ఎన్ని తీసేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది సో బ్యాక్గ్రౌండ్ అనేది. దీన్ని మనం ఇక్కడ మన బ్యాక్గ్రౌండ్ యాడ్ చేసుకుంటే తర్వాత దీని మీద ఒకటి తీసుకున్నాను. సో అట్లాంటిది ఇంకో డూప్లికేట్ తీసుకోండి. తీసుకుంటే మనకి దీని మీద ఇలా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అంటే మనం చూడండి, మనం బోర్డర్ అనేది యాడ్ చేసుకోవచ్చు, బట్ కాకపోతే మన బోర్డర్ అనేది ఇటు సైడు ఇటు సైడ్ రావాలి, పైన అక్కర్లేదు, మధ్యలో అక్కర్లేదు. అందుకే ఏం చేశానంటే నేను ఎట్లా డూప్లికేట్ తీసుకున్నాను అనమాట. డూప్లికేట్ తీసుకుంటే మనకి ఈ టైప్ వచ్చింది. తర్వాత దీని మీద ఒక కలర్ తీసుకున్నాను, ఒక మనకి ఏంటంటే గ్రేడియంట్ కలర్ లాగా కనిపించడం కోసం ఒక కలర్ తీసుకున్నాను. మీరే అనుకోవచ్చు మీరు డైరెక్ట్ గ్రేడియంట్ కలర్ తీసుకోవచ్చు కానీ, సో అది తీసుకుంటే మనకి ఏంటంటే ఒకవేళ కలర్ మార్చుకోవాలనుకుంటే మనం కలర్ మార్చుకోలేము అనమాట. సో అందుకని నేను ఏం చేశానంటే గ్రేడ్ కలర్ తీసుకున్నాను. తర్వాత దీని మీద దీని మీద ఏం చేశానంటే ఒక చూడండి ఇది తీసుకున్నాను. అంటే సౌండ్ డెకరేషన్ కోసం పెడతాం కదా, దానికోసం ఏం చేశానంటే ఒక డూప్లికేట్ చేస్తాను. డూప్లికేట్ చేసిన తర్వాత దాని మీద ఇంకోటి తీసుకున్నాను. సో మీరు అడగవచ్చు డైరెక్ట్గా పెట్టవచ్చుగా బ్రో షాడో అనేదాన్ని. సో దీనికి ఏం చేశానంటే నేనైతే చూడండి, నేనైతే ఇది కాదు పైన అనమాట. తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేశానంటే నేను ఇక్కడ మనం ఫాంట్స్ అనేది పెట్టుకున్నాం కదా, పెట్టుకున్న తర్వాత మనం ఏం చేసామంటే అంటే ఇప్పుడు మీకు చెప్తాను చూడండి. సో ఇక్కడ మనకి ఏం చేస్తారంటే షాడో అనేది అప్లై చేశాను అనమాట. షాడో రెండుసార్లు అప్లై చేశాను. రెండుసార్లు మనకి పిక్సెల్ లెవెల్ రాదు కాబట్టి నేను ఏం చేశానంటే దాని మీద డూప్లికేట్ తీసుకొని ఇంకోటి చేశాను అనమాట. సో అది చేయడం వల్ల ఏంటంటే మనకి ఒక ఒక ఎఫెక్ట్ లాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, నేనైతే దీన్ని తీసుకున్నాను కదా, దీన్ని కొంచెం వైట్ కలర్కి మార్చుకొని, సో దీని అయితే వైట్ కలర్ మార్చుకున్న తర్వాత ఒపాసిటీ అనేది తగ్గించుకున్నాను. తగ్గించుకోవడం వల్ల ఏమవుద్దంటే మనకి హీట్ అప్ వస్తుంది అనమాట. తర్వాత మనం ఏ కలర్ అయినా పెట్టుకోవచ్చు అనమాట, మీకు నచ్చిన కలర్ ఏదైనా పెట్టుకోవచ్చు. సో మీ కళ్ళకి ఎలా కనిపిస్తుందో అది చూసి పెట్టుకోండి. చూసి కదా ఇప్పుడు ఎలాగొచ్చిందో, ఒక షాడో లాగా ఒక ఇలా ఇటు బెండ్ అవుతున్నట్టుగా ఇట్లా బెండ్ అవుతున్నట్టు ఉందన్నమాట. తర్వాత ఇంకోటి తీసుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఇదేంటంటే చూడండి, ఇది డీజే అనమాట. మీరు పెట్టుకుంటే పెట్టుకోండి, మనకు నేనైతే పెట్టుకోవట్లేదు. సో నేను హైడ్ చేసుకున్నాను, మీకు పిఎన్జీ కూడా ఇస్తాను. తర్వాత ఇక్కడ ఒక ఒక బాక్స్ అది తీసుకున్నాను. ఆ బాక్స్లో ఏంటంటే డీజే బాక్స్, సౌండ్ బాక్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. తర్వాత అంటే మనం ఏమైతే మనం ప్రిపేర్ చేస్తున్నాం వాటి గురించి. సో ఇది నాకు ఏంటంటే ఈ సౌండ్ బాక్స్ అనేది మనకు పిఎన్జీ రూపంలో వచ్చేది. పిఎన్జీ రూపంలో ఉంది కదా అని చెప్పి మొదలు లేకుండా దీన్ని ఏం చేశానంటే వెనకాల వైట్ కలర్ అది ఫ్రేమ్ పెట్టాను. తర్వాత ఇవన్నీ ఇమేజెస్ యాస్టీస్ పెట్టేశాను. పెట్టుకున్న తర్వాత మనకైతే ఇక్కడ మీ ఇంట జరిగే శుభకార్యాలకు లైటింగ్స్ మరియు డీజే సప్లై చేయబడును అని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత రాజు మీరు అడగవచ్చు, ఏందన్నా డైరెక్ట్గా మీకు కింద షాడో అది ఇది కింద ఇది వెనకాల ఇది ఇలా వచ్చింది అనుకుంటున్నాను కదా. సో ఏం లేదండి, ఇక్కడ మనకి ఇక్కడ స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకి ఇది ఉంటుంది చూడండి, టెక్స్ట్ బ్యాక్గ్రౌండ్ అని, టీ బ్యా టీ బ్యాక్గ్రౌండ్ అని దీన్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఎనేబుల్ చేసుకుని మీకు ఎంత కావాలనుకుంటున్నారు అంత పెట్టుకుని చూసారు కదా, ఎన్ని పెట్టుకున్నాను. ఎన్ని పెట్టుకున్న తర్వాత మీరు మామూలుగా మన షాడో లాగానే అప్లై చేసుకోవచ్చు అనమాట. అప్లై చేసుకున్న తర్వాత దీని ఏం చేశానంటే ఇవన్నీ పెట్టుకున్న తర్వాత మనం ఇవన్నీ చూసుకోండి, ఎన్ని యాడ్ చేసుకుంటే మనకి ఈ టైప్ వచ్చింది అనమాట. చూసారు కదా నీట్గా వచ్చిందో. సో చూసారు కదా, ఇలాగే మనం చాలా వస్తాయన్నమాట. నెక్స్ట్ చాలా ఉన్నాయి. సో మీరు కామెంట్ చేయండి, నేను పక్కా చేస్తాను. సో ఎడిటింగ్ అయితే ఇది గాయస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.